నేను ఈ ఫెసిలిటీ కల్పించాలని ఈ యొక్క ప్లేనెస్ట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అనే పేరేంటి? బద్రి. ఓకేనా? అన్నయ్య అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
అది నొప్పే కదా. అలా ఉంచు.
ఆడుకున్నావా బాగా? ఏమాడు ఏమాడు? ఇంకా కారు. నువ్వేమాడు? అమ్మ నిన్న మన వాడు కింద అవుతుంది. ఏమాడు? ఏ అక్కడ ఇంకా చాలా ఉన్నాయి కదా, మనం మనకు సంబంధించి ఏమున్నాయి అక్కడ? ఏమి ఏమి కనపడలేదు అక్కడ? ఏమున్నాయి?
Kitchen,
very good, connect అయిపోయింది చెల్లి. ఏముంది అక్కడ? కిచెన్ ఆడదా? ఓకే. కాకపోతే ఏంటంటే కిచెన్ అవన్నీ కూడా, కిచెన్ కూడా ప్రొఫెషనే. కిచెన్ అంటే ఆడవాళ్ళే వంట చేస్తారు అనుకోకండి, షెఫ్లు అందరూ కూడా మగవాళ్ళు చాలా మంది ఉంటారు. ఏంటది కిచెన్? షెఫ్ అంటారు దాన్ని, ప్రొఫెషన్ అది. మనకి ఎంతసేపు లాయరు, డాక్టరు, లేదంటే కనుక ఇంజనీరింగ్, మూడే ప్రొఫెషన్స్ అనుకుంటాం మనం. ఇది తర్వాత సెషన్, మళ్ళీ మనం డివేట్ అయిపోతాం. ఏ అది అనమాట. అవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే చిన్నపిల్లలు ఆ ఇప్పటి నుంచే దాని మీద ఏదైతే సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారో దానికి రిలేటెడ్ ప్రొఫెషన్లోనే సెటిల్ అవుతారనమాట. సో దా కాబట్టి దానికి సైక్లా సైకాలజీకి సంబంధించి కూడా థీమింగ్ అనేది కూడా ఉంటుంది అనమాట. అలాగే మనం హెల్దీగా ఉండాలంటే శారీరక శ్రమ అనేది అవసరం. కాబట్టి ఆ శారీరక శ్రమ చేయడానికి కూడా ఇది అందరూ ఇందాక నుంచి చెప్తున్నారు కదా, జారుడు వల్ల జారుడు వల్ల అని, అవన్నీ వేశారనమాట. ఆడుకున్నారు కదా, బాగుందా? ఓకే. అలాగే బద్రి అన్నయ్యని కన్న తల్లిదండ్రులకు కూడా ఒకసారి మనం అందరం గట్టిగా మన కరతాళ ధ్వనుల ద్వారా చప్పట్లు తెలియజేద్దాం. ఎందుకు కొట్టమన్నాను వాళ్ళ తల్లిదండ్రులకి? ఎందుకు కొట్టమన్నాను వాళ్ళ తల్లిదండ్రులకి? ఇప్పుడు మీరు ఇమానుయేల్ ప్రేయర్ హాల్లో ఉన్నారు. చాలా చక్కగా అసలు పొద్దున్న నుంచి అక్కడ ఆటలు ఆడుకుంటుంటే రమ్మన్నా కూడా రావట్లా. అంటే చాలా డిసిప్లైన్డ్గా. ఎవరి వల్ల వచ్చింది మీకు ఈ డిసిప్లైను? అమ్మ మీ పేరేంట? అమ్మ అనురా. అలా అమ్మ మీ పేరేంటి? ఇప్పుడు పాల్ సార్ వల్ల, అనురాధ మేడం వల్ల కదా మీకు ఇంత ఇంత డిసిప్లైన్ వచ్చింది. చక్కగా కూర్చున్నారు. అసలు కొంతమంది అయితే ఇలా చేతులు కట్టుకొని అసలు ఇంకా రెడీ వన్ టూ త్రీ అన్నట్టు కూర్చుంటున్నారు కదా. అంత డిసిప్లైన్ ఎవరి వల్ల వచ్చింది మీకు? ఇమానుయేల్ ప్రేయర్ హాల్ వాళ్ళకి, అలాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వాళ్ళకి వార్డెన్ వల్ల వస్తుంది. అక్కడ ఉన్న మేడం వార్డెన్ గారి వల్ల వస్తుంది డిసిప్లిన్ అనేది. జీవితానికి మనకి ఏమున్నా లేకపోయినా ఫస్ట్ మనం అలవర్చుకునేవలసింది క్రమశిక్షణ. అది ఇంగ్లీష్లో మనం డిసిప్లిన్ అంటాం కదా. అలా ఆ బద్రి అన్నయ్యకి సర్వీస్ మైండ్ వచ్చేయడానికి ఆ పెంచిన తల్లిదండ్రులకి మనం క్లాప్స్ కొట్టమన్నాం కదా కదా. మళ్ళీ ఇంకొకసారి కొట్టండి, ఒకసారి నిద్ర వస్తుంది కదా. సో ఇప్పుడు నేను ఈ అక్క పేరు తెలుసా మీకు? ఈ అక్క పేరు తెలుసా? చెప్పమనండి అక్క పేరు.
నాది వాసర్ల ముత్యావతి నా పేరు. కల్ప సంస్థలో ఆర్పీగా నేను పనిచేస్తున్నాను. అక్క ఏం చేస్తుంది తెలుసా? అక్క ఇంకొక అక్క ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ కూడా, ఆంటీ పేరు సుగుణ. ఈ ఆంటీ మన అమ్మ వాళ్ళందరూ పేదరికమే కదా, మనందరం పేదలమే కదా. ఆ పేదరికంలో ఉన్న ఆడవాళ్ళకి పొదుపు చేసుకొని జీవితంలో ఎలా పైకి రావాలి, డబ్బులను ఉపయోగించుకొని, పొదుపు డబ్బును ఉపయోగించుకొని, అలాగే గవర్నమెంట్ మనకి చాలా స్కీమ్స్ ఇస్తూ ఉంటది. ఆ స్కీమ్స్ను ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదిగి పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలనేది ఆ మహిళలకి, ఆ పల్లె ఊర్లో ఉన్న మన ఏరియాలో ఉన్న మహిళలకి నేర్పిస్తూ ఉంటారు అనమాట. అలాగే ఈ మేడము వెస్ట్ బెరీలో ఏ టీచరు తెలుసా మేడం? తెలుసా? మేమందరూ అంటే మేమిద్దరము కొంచెం తెలుసు. ఇప్పుడు బ్యాచ్ మారిపోయారు, దూరంగా వెళ్ళిపోయింది ఇమాన్యుయల్ ప్రేయర్ హాల్, అందుకని మేము తగ్గిపోయాము, అంత దూరం రావ రావడం లేదు. ఇదివరకు అస్తమానం వచ్చేవాళ్ళం, మేము వచ్చినప్పుడు వెళ్ళిపోయారు. ఇంక మేడం వచ్చారంట కదా, మీకు యోగా మ్యాట్లు ఇచ్చారా కదా? మరి అప్పుడు మేడం తెలియాలి కదా మీకు, గుర్తుపెట్టారా? ఎవరన్నా హాయ్ చెప్పారా? చెప్పలేదు. ఆ, కొంతమంది చెప్పారంట. అట్లా మేడం ఏంటంటే వెస్ట్ బెరీలో టీచర్గా పనిచేస్తూ, అందరూ చెప్పండి హాయ్ ఒకసారి. Hi Sheetal madam. కొంతమంది యువకులు, కొంతమంది బాలికలు పుట్టుకతోనే వృద్ధులు అన్నట్టు వచ్చింది మా అమ్మ. కాలేదు, క్లైమేట్ అలాగా డిమాండ్ చేస్తుంది, తప్పులేదు. నేనైనా కూడా అంతే. భోజనం అయింది, చక్కటి చల్లగా ఉంది కదా, అన్నయ్య వేడి వేడి భోజనం పెట్టారు కదా. కాసేపు మీ మేడం క్వశ్చన్స్ అడుగుతారు, చదువుకున్నారు కదా అందరు ఇక్కడ చాలా మంది అక్కలు కూడా చదువుకున్నారు. క్వశ్చన్ వేస్తారు మేడము, ఎందుకంటే ఉమ్, అట్లా ఊరికే మనకు తెలిసిన క్వశ్చన్లు అడుగుతారు, ఎవరు చెప్తే వాళ్ళకి చాక్లెట్, సరేనా? ఓకే.
ఓకే, అందరూ ఎలాగో స్కూల్కి వెళ్తున్నారు కనుక బేసిక్ క్వశ్చన్స్ తెలియాలి, అవునా? బేసిక్ నాలెడ్జ్, మన చుట్టూ ఎవరెవరు ఉన్నారో ఫస్ట్ మనకు తెలియాలి కదా. సో మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఎవరు? ఇప్పటి వరకు మనకు భీమవరం వరకు మేడం అడిగారు కదా.
హ్యాండ్ రైస్ చేయాలి.
సుధమ్మ మేడం అడిగినప్పుడు భీమవరం చుట్టుపక్కల, భీమవరం లోపల వరకు అడిగారు. ఫస్ట్ నేను భారతదేశం లోపలికి వెళ్తున్నాను. ఏ- మన ఎంటైర్ ఇండియా ఇంత సేఫ్గా, ఇంత హ్యాపీగా ఉందంటే ఎవరో ఒకరు చూసుకోవాలి కదా. So Prime Minister of India hand, చాలా హ్యాండ్స్ రైజింగ్లో ఉన్నాయి.
ఆలో ఆన్సర్ కానీ చాక్లెట్లు అయిపోతే నాది బాధ్యత కాదు, బద్రీది మురళి అన్నయ్యది బాధ్యత.
ఇప్పుడు మరి ఎలా? సో ఆన్సర్ ఓకే, ఇక్కడ ఆల్రెడీ నా వెనకాల ఆన్సర్ వచ్చేస్తుంది.
ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు ఎత్తితే వాళ్ళకే మారిపోయింది. ఎందుకంటే
మరి ఇప్పుడు ఎలాగా, మీరు ఎవరిని అడుగుతారు?
ఎవరు ఎత్తారు అని సరే
సార్ ఒకసారి అన్ని హ్యాండ్స్ డౌన్ చేసేయండి.
కాదు, క్వశ్చన్ మారిపోద్ది.
క్వశ్చన్ మార్చేద్దామా?
ఒకసారి హ్యాండ్స్ డౌన్ చేసేయండి.
ఎక్కువ మంది ఎత్తారు కదా.
ఫస్ట్ ఎవరు ఎత్తుతారో చూడాలి సార్. సారీ సార్, మీరు కూడా మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ కాదు, మీ- మీరు కూడా ఇందులో ఆర్గనైజర్. ఎవరు ఎత్తుతున్నారో చూడాలి.
ఓకే, ఒకసారి నాకు చేతులు ఎత్తారు కదా, ఇక్కడ నాకు ఆన్సర్ వినిపించింది, ఎవరి నుంచి మోదీ అన్నారు కదా, మోదీ సార్ అని చెప్పారు, కానీ నేను ఫుల్ నేమ్ అడుగుతున్నా, ఓకేనా?
ఫస్ట్ ఎవరు హ్యాండ్ రైజ్ చేస్తే వాళ్ళకి చాక్లెట్. ఇది మా- ఇది టూర్స్
నాకు ఓన్లీ షార్ట్ వద్దు.
లేదు ఇక్కడ వన్
ఫస్ట్ ఎత్తారు కదా, ఫుల్ నేమ్ చెప్తున్నానా? నరేంద్ర మోదీ అన్నారు, ఇంకా ఉంది నేమ్, ఇంకా ఉంది, ఫుల్ నేమ్ ఉంది.
ఇంకా ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు?
Pink dress, pink dress.
Pink అంట.
ఓకే, నువ్వు అంతవరకు చెప్పావు కదా, అందుకే నీకు సెలెక్ట్. ఎవరు హెల్ప్ చేయకూడదు, హెల్ప్ చేశారంటే నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ మారిపోతుంది.
Help చేయకూడదు.
లీక్ అయింది ఆన్సర్ చేయటం కాదు, ఆ ఆన్సర్ చెప్పాడు వాడు కూడా అదే ఆన్సర్ చెప్పాడు.
అదే విషయం ఇక్కడ చెప్పారు.
ఇక్కడ ఎవరో చెప్పారు.
ఫుల్ నేమ్ కరెక్టే, వెనక ముందు వెనక ముందు జంపులు చేసాం అంతే. But okay, Narendra Damodar Das Modi ji. Okay, Narendra Damodar Das Das Modi garu.
ఒకసారి చెప్పండి. వీళ్ళందరూ
Okay, is prime minister of our India, correct. మరి ఇంతకుముందు మ్యామ్ అడిగారు, ఇక్కడ కలెక్టర్ గారు మన లేడీ కదా, సో లేడీస్ ఇంకా అయినప్పుడు ఇక్కడ వచ్చేసరికి మన ఎంటైర్ ఇండియా కూడా లేడీ ఉన్నారు కదా, సో మన వాళ్ళ కోసం కూడా మాట్లాడుకోవాలి కదా.
అదే కారం మిల్లు ఉంది కదా, కారం మిల్లు జూలపాలెం రోడ్డు కాదు, పెదమీరం పెదమీరం కారం మిల్లు ఉంది కదా, కారం మిల్లు. ఆ, ఆ,
President of India, who is the president? First hand ఇక్కడ ఆల్రెడీ రైజ్ అయిపోయింది, ఆల్రెడీ ఎత్తేసారు.
ఇగో ఈ బాబు ఎత్తాడు. ఆ, ఇక్కడ ఇక్కడ ఈ అమ్మాయి ఎత్తుంది. అరే ఇలా ఎత్తకూడదురా, ఎత్తమంటే ఇలా ఎత్తాలి.
ఇలా ఇలా ఎత్తితే హాఫ్ అనుకుంటా.
పేరు చెప్పాలి, నీ పేరు చెప్పాలి, ఏం చదువుతున్నావు, ఏ ఏ- ఉమానీలా లేకపోతే ఇదా అని పేరు పెట్టుకోవాలి.
My name is Ashira. I'm studying ninth class.
Okay,
Our President Draupadi Murmu.
గట్టిగా వినపడలేదు, గట్టిగా.
అందరికీ వినిపిస్తుంది answer.
Our India President Draupadi Murmu.
ఎవరు?
Draupadi Murmu గారు
Draupadi ముర్ము. గట్టిగా చెప్పండి ఒకసారి. ఎవరు ఆవిడ? ఎవరు ఆవిడ? ద్రౌపది ముర్ము గారు ఎవరు? ఫస్ట్ ఉమెన్, ఇండియాకే ఫస్ట్ ఉమెన్ అంటాం అనమాట. అలాగా అంటాం కదా అవును కూడా.
ఫస్ట్ ఉమెన్ ఎందుకు అన్నామంటే she from the tribal background. Tribal ఉమెన్లో, tribals అంటే మీకు తెలుసు కదా, మోస్ట్ ఫారెస్ట్ ఏరియాస్, హిల్లీ ఏరియాస్లో ఉంటారు. వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు. అలాంటి ఏరియాస్లో చాలా లాంగ్ ట్రావెల్ చేసుకుంటూ తనకి ఒక గోల్ ఉండేది. ఎవరికైనా కూడా ఫస్ట్ ఒక గోల్ ఉండాలి కదా, ఆ గోల్ కోసం మనం ఎంత దూరమైనా వెళ్తాం. ఆ విధంగా ద్రౌపది ముర్ము గారు కూడా she's from the backward caste, at the same time tribal area నుంచి అంత లాంగ్ జర్నీ ట్రావెల్ చేసి ఈరోజు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే అందరూ ఆవిడకి సలాం కొడతారు. సచ్ అ గ్రేట్ థింగ్ కదా. ఎస్, సో ట్రైబల్ ఉమెన్ కనుక మనం first women of president of India అంటాం అన్నమాట.
ఇవన్నీ మీకు ఎందుకు అంటే మీలో నుంచి కూడా ఒక ఐఏఎస్ రావాలి, ఒక ఐపీఎస్ రావాలి, అలాగే ఒక రాష్ట్రపతి అవ్వాలి.
ప్రతిభా పాటిల్ ఉన్నారు కదా మరి జనరల్ గా ప్రతిభ she the first tribal నుంచి
పొలిటి పొలిటీషియన్ అనేది కూడా ప్రొఫెషన్, అవునా కదా? తెలుసా అది ప్రొఫెషన్ అని? అది కూడా ఒక ప్రొఫెషన్ అనమాట. అట్లాంటి వాళ్ళందరూ మీతో రావాలని మీ అందరికీ వాళ్ళ గురించి చెప్తున్నాం. ఆడించేయచ్చు, కాకపోతే వర్షం వస్తుంది కదా కదా. ఓవర్ టు శీతల్ గారు. మా మామ ఏం చేస్తున్నాడే?
ఇంకొక చిన్న క్లారిటీ ఇచ్చేస్తాను. మనం ఫస్ట్ ఉమెన్ ఫస్ట్ ఉమెన్ అనుకున్నాం. జనరల్ గా ఫస్ట్ ప్రెసిడెంట్ వచ్చి ప్రతిభా పాటిల్, కానీ ఆవిడకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కనుక ఇక్కడ ట్రైబల్ ఉమెన్ గా ద్రౌపది ముర్ము గారు ఫస్ట్ ఉమెన్ అని చెప్పాం. నార్మల్ గా తీసుకుంటే Pratibha Patil is the first one, next Draupadi Murmu garu as a women second place మాట. బట్ ఎవరి ప్లేస్ నుంచి అది తీసుకోవాలి కదా, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా టాప్ పొజిషన్లోకి వచ్చినప్పుడు డెఫినెట్గా we have to encourage కదా. అన్ని ఫెసిలిటీస్ ఉండి పెద్ద స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఆఫీసర్స్ అయినప్పుడు అదేం పెద్ద ఇదేం కాదు, పేరెంట్స్ అన్నీ ఇచ్చారు. మీరందరూ ఇప్పుడు పౌల్ అంకల్ దగ్గర నుంచి, సార్ దగ్గర నుంచి, అనురాధ గారి దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ తీసుకుంటూ మీరు హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళారు అనుకో, మిమ్మల్ని ఒక రేంజ్లో అప్రిషియేట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్యూచర్లో, అవునా కదా? గుర్తించడం జరుగుతుంది. జనరల్గా అందరి దగ్గర ఎదుగుతూ గోల్డ్ అని డబ్బులు ఉండి ఎదిగిన దానికన్నా మీరు ఫెసిలిటీస్ వేరే దగ్గర నుంచి, అంటే you people are God's children కదా, ఇద్దరు ఫెసిలిటేటర్స్ మీకు అన్ని ఫెసిలిటీ ఇస్తూ, అవునా, మంచి ప్లేస్లో చూడాలని వాళ్ళు అనుకుంటున్నారు. దాన్ని మీరు సక్సెస్ చేయాలి కదా, చేస్తారా? Yes or no?
చేస్తానన్న వాళ్ళు చేయొద్దండి, చేస్తాను.
Say yes. ఆ లౌడర్ ఎస్, ఇంకా గట్టిగా గట్టిగా చెప్పాలి. మీరనే కాదు, వెనకాల ఇంకొక మన హోమ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు అందరూ, మీ అందరినీ అంటున్నాను. టోటల్ ఎవరైతే ఇక్కడ అండర్ షెల్టర్లో ఉన్నారో అందరినీ నేను చెప్తున్నాను. God bless you all. Next question.
అడగండి, మీరు కూడా అడగండి.
గేమ్స్ ఆడి డాన్స్ అయిపోయింది.
డ్యాన్స్ వేపిస్తాను, మరి వర్షం వస్తుంది కదా. సరే, అందరూ కొంచెం ముందుకు జరగండి. అక్కడికి వెళ్ళిపోయారు మా హీరోయిన్స్ ఉన్నారు అక్కడ వెనకాల. ఆ హీరోయిన్స్ అందరూ కూడా ముందుకు వచ్చేయండి. నాకు కొంతమంది మన సోషల్ వెల్ఫేర్ పిల్లలు కూడా కొంత ముందుకు రండి. రండి, జరపరా జరపరా అయ్యా అనియా. ఎవరికి వచ్చి వాళ్ళు పట్టుకొని కొంచెం ముందుకు వచ్చేయండి. వెరీ గుడ్, లైన్ చేసుకో. నా చల్లడిపోతుంది మామా. సరే, అందరూ అలాగే నిలబడి ఉండండి, అందరూ అలాగే నిలబడి ఉండండి.
సరే నిలబడాలి, స్టాండ్ అప్ అందరూ నిల్చోండి అంటే తెలుసా? అరే ముందుకు రమ్మన్నాం కదరా, నేను ఇక్కడ నుంచి ఉండండి అక్కడే కూర్చుంటే అలా మరి అక్కడ కనపడద్దా? సరే చేతులు కట్టుకోవద్దు దయచేసి, చేయండి అందరూ. ఏ మీ రోజురా ఇది, ఎంజాయ్, ఇది మన అడ్డా, అవునా? ఏంటిది మన అడ్డా, ఆపేది ఎవరు? అవునా? ఎవరు ఆపరు. ఈ రోజు మీరు పాల్సార్ ఇక్కడ ఉన్నారని మీరు ఏం కనపడకండి. సార్ వాళ్ళకి పాల్సార్ కూడా చేతులు కట్టేసుకున్నారు, స్టూడెంట్ అయిపోయారు ఆయన, స్టూడెంట్ ఇప్పుడు అదే పాల్సార్ ఇక్కడ లేరు, ఓకేనా? సరే మరి అయితే ఒక చిన్న యాక్టివిటీ చేసుకుందామే. అంటే మేడం ఇప్పుడు దాకా మిమ్మల్ని అడిగేసాం, ఇంకో రెండు గుర్తొచ్చినాయండి మేడంకి. ఇప్పుడు మరి ఎలా చేతులు తెలుసు కదా, ఫస్ట్ చేతులు వస్తారు ఎవరైనా సరే.
మెయిన్ క్వశ్చన్స్ కూడా కొన్ని తెలిసి ఉండాలి కదా. చేతులు ఎత్తినప్పుడు ఇప్పుడు ఎవరైనా ఇక్కడ ఇంతమంది ఉన్నారు చూస్తున్నారు. ఓకే, నేషనల్ మన ఇండియన్ నేషనల్ యాంథమ్ రాసిన వాళ్ళు ఎవరు? యాంథమ్, నేషనల్ యాంథమ్
ఇగో నీ పాప ఎత్తుంది. ఇగో ఈ పాప
ఇక్కడ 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 ఇక్కడ
ఫస్ట్ ఇక్కడేనా?
ఆ, ఇక్కడే అండి ఫస్ట్.
ఫస్ట్ హ్యాండ్ రైజ్ ఇక్కడ ఉంది మ్యామ్.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆల్రెడీ ఇక్కడ ఫస్ట్ రైజ్ అయింది, అందుకే అక్కడ కూడా అంకుల్ ఉన్నారు, అంకుల్ చేయండి.
క్లాప్స్
ఇదో
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
ఇక్కడ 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 ఇవ్వలేదు. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్కి వెళ్తాను, ఎందుకంటే నేను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఈవెన్ అన్ని స్కూల్స్లోనే చెప్పేస్తున్నారు. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి కొంచెం ఆగుతున్నారు అనమాట. నేషనల్ యాంథమ్ చెప్పారు కదా, మరి వందే మాతరం కూడా నేషనల్ సాంగ్ కదా. సో వందే మాతరం రాసిన వాళ్ళు ఎవరు? ఫస్ట్ హ్యాండ్ అక్కడ
ఆ పాప ఎత్తారు అక్కడ.
ఇది ఇక్కడ ఇక్కడ ఈ అమ్మాయి
పాలు సార్ వెనకాల ఎత్తారు.
నేను మళ్ళీ ఆపేసింది తెలుసా?
ఆ, ఆపేసి.
రీసెంట్గా ఎన్ని ఇయర్స్ కంప్లీట్ చేసుకుందని అడగాలి.
బంకిం చంద్ర చటర్జీ.
కాదు, నేను అడిగాను నీ పేరు.
రీసెంట్గా వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది చెప్పేసి.
Anusha.
ఇటు చూడు అక్క ఎవరు?
S C hostel.
రైతు బజార్ నుంచి అడ్రస్ చెప్పంటే కేర్ ఆఫ్ అడ్రస్ చెప్తుంది అనుష.
P S N girls high school.
ఎక్కడ నువ్వు ఉండేది? ఎక్కడ ఇప్పుడు?
S C hostel.
ఏమనాలి దాన్ని? Social welfare
Social welfare hostel.
hostel. No, మీరు కొంచెం సౌండ్ పెంచండి నాన్న.
ఈ ఆన్సర్ కరెక్టా కాదా? Because అక్కడ కూడా ఒకరు రైజ్ చేశారు కదా, అక్కడ కూడా అడుగు.
కరెక్టా కాదా? కరెక్ట్ అనే వాళ్ళు ఎవరు? కొంచెం సౌండ్ పెంచండి, అంతేనా?
My name is Y Alekhya.
లాగదులే.
I am studying ninth class, Emmanuel Children's Home. Answer is Bak- Bankim Chatterjee.
Bankim Chandra Chatterjee.
Bankim Chand Chatterjee.
Bankim Chandra Chatterjee.
తను హాఫ్ నేమ్ చెప్పింది కదా, యాక్చువల్గా Vande Mataram is written by Bankim Chandra Chatterjee from West Bengal.
Chandra Chatterjee.
Very good, great. ఎందుకంటే ఈ ఆన్సర్ చాలా తక్కువ మంది చెప్తా ఉంటారు అనమాట.
క్లాప్స్ కొట్టిన వాళ్ళు ఏమైనా డబ్బులు అడుగుతున్నారా? ఏ క్లాప్స్ కొట్టమన్నా ఏమైనా డబ్బులు అడుగుతున్నామా మేము?
రీసెంట్గా ఎన్ని ఇయర్స్ కంప్లీట్
ఏమన్నా కొట్టిన వాళ్ళని మరి కొడతానికి ఎందుకు? కొట్టండి గట్టిగా.
ఓకే సరే, అందరు నిలబడ్డారు కదా, చిన్న యాక్టివిటీ చేస్తా. ఎందుకంటే అమ్మో వేడి వేడిగా బిర్యానీ తిన్నాం, చికెన్ వేసుకున్నాం, చక్కగా హాస్టల్లో ఉంటే ఆదివారం కాబట్టి రగ్గు కప్పుకొని మళ్ళీ మేడం గారు మూడు గంటలకి స్నాక్స్ పిలిచేవారు, రగ్గు కప్పుకొని హాయిగా పడుకొని. నేను కూడా అంతే కావ. కానీ సిచ్యుయేషన్ ఏమంటావు, సినిమా డైలాగ్ అలా డిమాండ్ చేసింది అంటాడు ఎవరో, ప్రకాష్ రాజ్, అవునా? కాబట్టి సిచ్యుయేషన్ డిమాండ్ కొంచెం యాక్టివేట్ అవడం చిన్న సరదా సరదా. ఒరే బాబు తీరా, నీకు ఫైన్ అయిను, చేతులు తీసేరా బాబా, లాయర్లాగా తెల్ల బట్టలు వేసుకొచ్చాడు. సరే, మీకు అందరి హ్యాండ్స్ చూపించండి అందరూ ఒకసారి పైకి, రెండు చేతులు. ఓకే, మీ ముక్కు చూపించండి, మీ కళ్ళు చూపించండి. పొడుచుకోకండి కళ్ళు చూపించమంటే, జస్ట్ ఇట్లా చూస్తే చాలు. మీ చెవులు చూపించండి. ఓకే, అంతవరకు ఓకేలే, ఇంక బాగోదు కదా మరి వంగాలంటే మూడు కుర్చీ తగులుతుంది. సరే, నేను ఏదైతే చెప్తానో దానికి రివర్స్లో చేయాలి మీరు, ఓకేనా? రివర్స్ అంటే తెలుసా ఏంటి?
ఆపోజిట్. కూర్చో అంటే నుంచోవాలి.
నేను ఏది చెప్తే నువ్వు అది నువ్వు చేయకూడదు.
అసలు చేయటప్పుడు ఏమి
అంటే రివర్స్ అంటే నేను ఏది చెప్తే నువ్వు అది చేయకూడదు, వేరే చేయాలి, సరేనా? ఓకే, చేతులు ఏం చేయమన్నాడు?
ఒకటి ఒకటి ఎగ్జాంపుల్ చేయించండి. కూర్చో అంటే నుంచోడు అది.
చేపిస్తా. అదే సిట్. వెరీ గుడ్, చాలా కాన్షియస్గా ఉంది. ఏం ఏం పేరు నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇమ్మానుయేల్ ప్రేయర్. అదే స్కూలు. అది నేను ఏం చెప్పాను, నేను ఏది చేస్తే చేయకూడదు అన్నా. అమ్మ మనల్ని వెళ్ళొద్దంటే వెళ్తామా లేదా ఇంటికాడ? వాడిని గారు బయటకు వెళ్ళొద్దంటే బయటికి వెళ్ళాలనే ఉంటుంది. సేమ్ అదే సిచ్యువేషన్, ఇక్కడ ఏమి మారదు. కావాలా? సరే, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్. సరే, అయితే స్టాండ్. పర్వాలేదు, ఒక సెవెంటీ పర్సెంట్ రీచ్ అయ్యారు. క్లాప్స్ కొట్టండి. ఒరే, మనకు మనమే గొప్ప వాళ్ళు అనుకోవాలిరా, అందుకే క్లాప్స్ కొట్టుకోవాలి. మనకు మనమే కొట్టుకోవాలి, ఎవరు కొట్టరు. కొట్టుకోండి అందరూ, గొప్ప నేను అనుకోండి ఒకసారి.
ఎక్కువైపోయింది కదా.
అలాగని చదువుకోవడం మానేయకండి, చదువుకుంటేనే గొప్ప వాళ్ళు అవుతారు. ఓకే, thanks అమ్మా. బోర్ కొడుతుందా? బాగుందా?
రెయిన్ క్లాప్స్ వేసుకుందాం ఈ లోపు. నేను ఈ లోపు కొంచెం ఎలాగో రెయిన్ వస్తుంది కదా, కానీ సౌండ్ ఇవ్వట్లేదు కదా, అది మనం సౌండ్ ఇద్దాం, ఓకేనా?
రెయిన్ డ్రాప్,
Rain claps ఓకే
rain ఇప్పుడు రెయిన్ ఎలా పడుతుంది అనేది మనమే మనం చూపిద్దాం.
చేద్దామా? మీకు ఫైవ్ ఫైవ్ ఫింగర్స్ ఉన్నాయి కదా, బోత్ హ్యాండ్స్ టెన్ ఫింగర్స్ ఉన్నాయా టోటల్గా? ఓకే, రెయిన్ క్లాప్స్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ పెద్దగా కావాలా చిన్నగా డ్రాప్స్ మొదలెడదామా?
సే
చిన్నగానా? అయితే సింగిల్ ఫింగర్ తీసుకుందాం. Okay, first finger come on.
నేను చూపిస్తాను. నువ్వు నువ్వు
Okay, first finger నుంచి కమాన్ స్టార్ట్ క్లాపింగ్.
ఏ ఏ వేలు పెట్టారు?
చిన్న డ్రాప్స్, అందుకే సౌండ్ లేదు, బయట కూడా అలాగే ఉంది కదా.
ఓకేనా? అందరూ చేతులు పైకెత్తాలి.
Two fingers, ఏ సౌండ్ వస్తుంది అబ్బా. Three fingers,
sound రావట్లేదు, sound ఎందుకు వస్తుంది? ఒరే చప్పట్లు కొట్టేస్తున్నావు బాబా, మేము రెండేళ్ళే కదరా చెప్పింది.
three fingers. Okay, next four fingers.
నేను ఎలా చూస్తున్నాను ఇక్కడ? ఇదిగో నా దగ్గర సౌండ్.
చూడు ఆంటీని చూడండి, ఫింగర్స్ ఎన్ని వచ్చాయి? ఫోర్ కదా.
మనం మంచోళ్ళు
Five fingers. Heavy rainfall present వద్దు, మనం ప్రే చేసుకున్నాం కదా, అందుకే మనం కురిపించేద్దాం, బయట ఆపేద్దాం. Four fingers again. Five అయిపోయింది కదా, ఫోర్. రివర్స్కి వెళ్ళిపోదాం, తగ్గిద్దాం. Three, two, one finger. One ఫింగర్తో వర్షం ఆగిపోవాలి మరి ఇప్పుడు. Okay okay, clap yourself, louder claps నా ఇప్పుడు గట్టిగా క్లాప్స్. ఇవన్నీ క్లాప్స్ మీవే, మీకే. వెరీ గుడ్, అన్నీ మీకే. ఓకే.
కాబట్టి మనం వర్షం కురిపించాము, తగ్గిపోవడం కూడా అలాగే అది మళ్ళీ చేసుకుందాం, తగ్గించేద్దాం, సరేనా? ఏం చెప్పాను నేను? అందరికీ నచ్చినది నాకు అసలే నచ్చదులే కదా, మనం ఆడుకుంటున్నాం కదా, రివర్స్ గేర్ కదా చెప్పానా? చేసామా? మళ్ళీ నిలబడండి ఒకసారి. బాగుందా బాలేదా? మరి స్నాక్స్ ఉన్నాయి మరి మళ్ళీని మళ్ళీ ఆకలైపోద్ది అనుకోవద్దు, ఉన్నాయి మంచి స్నాక్స్ ఉన్నాయి, వేడి వేడిగా రప్పిస్తున్నారు అన్నయ్యలు, సరేనా? అందరు కుర్చీలు ఉన్నాయా మీకు? ఆ సచివాలయంలో స్టాఫ్కి ఏమన్నా డిపార్ట్మెంటల్ ఇవి ఉన్నందుకు ట్రైనింగ్స్ చేస్తూ ఉంటాం. వాళ్ళందరూ కూడా అక్కడ అలాగే వివిధ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఇంత మంచి కార్యక్రమం ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంత అని చెప్పాను నేను, గంటకి రెండు వందలు పే చేస్తేనే బద్రి అనే గేట్లోకి రాణిస్తాడు అనమాట. కాబట్టి తనేంటంటే నేను అందరికీ డబ్బులకే కాదు సమాజానికి, ఇప్పుడు చెప్పాను కదా నేను సమాజానికి. ఈ ఒక సినిమా డైలాగ్ ఉంది తెలుసా, మహేష్ బాబు సినిమా, ఏంటది? శ్రీమంతుడు సినిమా. ఎప్పుడు చెప్తాను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో తెలిసింది. వాళ్ళ చాక్లెట్ లేదు ఇందులో కదా, మిగిలిన వాళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి ఇమానీళ్ళు ప్రేయర్ హాల్ వాళ్ళు. శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబేనా హీరో? నేనా హీరోయిన్? ఎవరు? మహేష్ బాబు. అందులో మహేష్ బాబు అన్ని మంచి పనులు చేస్తారన్నమాట. మహేష్ బాబు ఏమంటాడంటే సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి, లేకపోతే ఎవరాళ్ళు ఎవరక్కడ అక్క చెప్పిందా అక్క కూడా చాక్లెట్ అవుతుంది సమాజానికి.
నమస్కారం. ఉదయం అంతా పిల్లల్ని ఆటపాటలతో అలరించాము. అలాగే వారికి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు అడిగి వారికి చిన్న చిన్న బహుమతులు ఇచ్చి వాళ్ళని ఉత్సాహపరచడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాళ్ళ ఎస్ఐ గారు శ్రీనివాసరావు గారు ఇచ్చేశారు. అలాగే సోషల్ వెల్ఫేర్ డీడీ అరుణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. కానీ వారికి వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల వారు కొంచెం సేపు ఉండి వెళ్ళిపోవడం జరిగింది.
ఈ యొక్క పిల్లలకి ఎవరైతే ఇక్కడికి విచ్చేసారో ఇమాన్యుయల్ చిల్డ్రన్ హోమ్, అలాగే సోషల్ వెల్ఫేర్ బాలికల వసతి గృహం పిల్లలు కూడా వీరందరికీ కూడా తను తనకి తోచిన విధంగా చిన్న చిన్న బహుమతులను ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే బుక్స్, పెన్స్, వాళ్ళకి కావాల్సిన పెన్సిలు, ఎరైజరు వంటి, అలాగే దాంతోపాటు ఒక బెడ్షీట్ని కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. మనం ఎంత ఇచ్చాము అనేది కాదు కానీ వాళ్ళు సంతోషంగా అవి తీసుకొని వెళ్ళడం వెళ్ళడమే కాకుండా వారికి ఉపయోగపడే వస్తువుల్ని ఇవ్వడం నిజంగా అభినందించాల్సిన విషయం. ఈ కార్యక్రమానికి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు రావాల్సి ఉంది, కలెక్టర్ మేడం కూడా రావాల్సి ఉంది. కానీ ఆ రోజు ఆయనకి ఆల్ ఆఫ్ సడన్ కాస్త పెయిన్ రావడం, ఆయన ఆరోగ్య పరిస్థితి కిడ్నీలో స్టోన్స్ రావడం వల్ల ఆయన బేర్ చేయలేనటువంటి పెయిన్ వల్ల ఈ కార్యక్రమానికి రాలేదు. మేమందరం కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. కానీ ముందు ఆయన ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఎవరున్నారనేది కాదు, మనం చేయాల్సిన ప్రోగ్రామ్ కి పిలిచిన పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళు హ్యాపీగా వెళ్ళారా లేదా అనేదే మనం చూసుకోవాలి. ఈ కార్య ఈ కార్యక్రమం డిస్ట్రిబ్యూషన్ మొత్తం ఈ ఎస్ఐ గారి చేతుల మీదుగా జరగడం నిజంగా గొప్ప విషయము. ఈ కార్యక్రమంలో అనేక మంది సహకరించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పిల్లలు ఈ రోజుల్లో ఆడుకోవడానికి స్థలం లేక, స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ అనేది లేక అసలు శారీరక శ్రమ చేయలేకపోతున్నారు. అలాగే ఈ యొక్క చిల్డ్రన్ హోము పిల్లలు ఇండోర్ గేమ్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. సోషల్ వెల్ఫేర్ పిల్లలు కూడా చిన్నగా ఉన్న పిల్లలు, ఎందుకంటే అది బిలో టెన్ ఇయర్స్ కాబట్టి చిన్న పిల్లలు కూడా చాలామంది వెళ్ళి ఆడుకోవడం జరిగింది. ఇంకా అలాగే మిగిలిన పిల్లలను కూడా మేము బయట చక్కగా గేమ్స్ ఆడించడము, మెమరీకి సంబంధించిన గేమ్స్ ప్లాన్ చేయడము, ఎనర్జైజర్స్ చేయించడము కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎప్పుడూ కూడా లాభాపేక్షే కాకుండా ఇలా సామాజిక హితం కోరుతూ ఎవరైతే వల్నరబుల్ చిల్డ్రన్ ఉన్నారో లేదంటే వల్నరబుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి తోచినంత సహాయం చేయాలి. ఇలాంటి కార్యక్రమానికి నేను పూర్తిగా సహకరిస్తాను ఎప్పుడైనా కూడా. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ప్లేనెస్ట్ అధినేత నాకు బంధువు కాదు, అలా అని చెప్పి తెలిసిన అబ్బాయి కూడా కాదు. ఎవరి ద్వారానో ఈ కార్యక్రమం చేయాలి అని అంటే నా పేరు రిఫర్ చేశారు. ఈ కార్యక్రమం పర్మిషన్స్ దగ్గర నుంచి, ఈ కార్యక్రమం ఏర్పాట్ల దగ్గర నుంచి ఆ అబ్బాయికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశాను. కొంచెం హట్టింగ్గానే ఉంది మాకు, ఎందుకంటే ఒక డిప్యూటీ స్పీకర్ గారి సభని నేను నిర్వహించాలి అని అనుకోవడం అదృష్టంగా భావించాను. కానీ అది జరగ జరగకపోవడం కొంచెం నిరుత్సాహానికి గురైనా కూడా ఆ నిరుత్సాహం ఎక్కడా కనపడనివ్వకుండా ప్రోగ్రాం మొత్తం స్పాంటేనియస్గా నిర్వహించడం నన్ను చాలామంది అక్కడ ఉన్నవాళ్ళు అభినందించారు. ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు అవకాశం వస్తుంది ఆ పెద్దల ముందు మనం మాట్లాడడం. ఎందుకు అనంటే మనకి టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ని ప్రదర్శించుకోవాలనే ప్లేస్ అనేది రావడం మనకి గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఆ అవకాశం నాకు ఈ ప్రోగ్రాం ద్వారా వస్తుందని అనుకున్నాను. కానీ ఆయన అనారోగ్య పరిస్థితుల వల్ల రాలేకపోయా రాలేకపోయారు. దీని అదే విధంగా ఆ రోజు సండే కావడం ఎస్పీ గారు, ఇక కలెక్టర్ మేడం గారు కూడా ఈ మధ్య కాస్త అనారోగ్యంగా ఉండడం, ఆవిడ బాగా పని ఒత్తిడి, అలాగే ప్రతి ప్రోగ్రాంకి మిస్ అవ్వకుండా వెళ్ళడం, రెట్టించిన ఉత్సాహంతో చేయడంతో ఆవిడ కూడా కాస్త ఈ మధ్య కొంచెం అనారోగ్యానికి గురయ్యారు. కాబట్టి ఆవిడను కూడా మేము కంపల్ చేయలేదు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ చిన్నారులకు వారి ఆశీర్వాదాలు అందించినటువంటి social welfare D D N Arun Kumari గారికి, అలాగే కాళ్ళ సిఐ ఎస్ఐ శ్రీనివాస్ గారికి చాలా ధన్యవాదాలు. పిల్లలకి అలాగే చట్టాల మీద వాళ్ళు తీసుకోవాల్సినటువంటి స్వీయ రక్షణ చర్యల మీద, ముఖ్యంగా ఆడపిల్లలు ఈ ఫోన్ ట్రాప్లో అపరిచితులతో చాటింగ్ చేయకూడదు, కాల్స్ మాట్లాడకూడదు అని ఆయన చాలా చక్కటి అవేర్నెస్తో పాటు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ చట్టాలు మీద అవగాహన కూడా కల్పించారు శ్రీ ఎస్ఐ శ్రీనివాసరావు గారు. ఒక ప్రోగ్రాము మేము సంకల్పించిన అది ఇంకా ఆ యొక్క పిల్లలకి కావాల్సినటువంటి ఇన్పుట్ ఇవ్వడానికి తోడ్పడింది. దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి ముఖ్యంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి నాంది పలకాలి. ఎందుకంటే మనం భోజనం పెట్టేస్తాము, భోజనం పెట్టేస్తే ఆ పూట భో కడుపు నిండిపోతుంది. కానీ ఇక్కడ వీళ్ళకి విజ్ఞానంతో పాటు వినోదము, అలాగే ఇన్స్పిరేషన్గా కూడా ఈ ప్రోగ్రాం నిలిచిందని నేను భావిస్తున్నాను. అలాగే నాకు ఈ కార్యక్రమాన్ని అప్ప అప్పగించినటువంటి ప్లేనెస్ట్ అధినేత అయినటువంటి బద్రీనాథ్కి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you so much అండి. మా యొక్క ఆహ్, Sudha Talks ఛానల్‌ని ఆదరించి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించ ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. అంటే రొటీన్‌గా మేము కూడా ఏయో ఒక యాక్టివిటీ చేయొచ్చు, వంటలు చేయొచ్చు, లేకపోతే ఫ్యాషన్ గురించి మాట్లాడొచ్చు, లేకపోతే బట్టల గురించి చెప్పొచ్చు. కానీ అవి అందరూ చెప్తారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా కొంతమంది మాత్రమే చేయగలుగుతాము. సేవాభావం అనేది అది మన బ్లడ్‌లోంచి రావాలి. అది అలవర్చుకున్నంత మాత్రాన రాదు. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. కాబట్టి మా యొక్క ఛానల్‌ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.